అడ్మినిస్ట్రేటివ్ ఎబిలిటీస్ చూస్తాం కానీ ఆయన సాయం చేసే ధోరణి ఈ ట్రస్ట్ ద్వారా చాలా బలంగా తెలియజేస్తాం. నేనే వచ్చిన తర్వాత చాలా సహాయ కార్యక్రమాలు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఇదే నా సాదర స్వాగతం పలుకుతూ వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. వారిని మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
మొట్టమొదటిసారిగా చూస్తే ఈ సభ రాజకీయ సభ కాదు, అంతకంటే సినిమా సభ కూడా కాదు, విజయోత్సవ సభ కాదు. మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు, బాలకృష్ణ గారు సక్సెస్ ఈవెంట్ కాదు. స్వచ్ఛందంగా డోనర్స్ డబ్బులు ఇచ్చి ఈ షోకి వచ్చారంటే అభినందనలు, ధన్యవాదాలు. NTR memorial trust managing trustee Nara Bhuvaneswari గారు, ఈ మా మిత్రుడు ఉప ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి ఏదో చేయాలని తపనుండే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. సేవా కార్యక్రమాల్లో కూడా తండ్రిని మించిన బిడ్డ పద్మ విభూషణ్ నందమూరి బాలకృష్ణ గారు. మొన్నటి వరకు సేవలు అందించినటువంటి
పవన్ కళ్యాణ్ గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఇదే నా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను.
జై భారత్, జై ఆంధ్ర. విజయవాడ జన సందోహంతో ఇంత కళకళలాడటం చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఫోన్ చేసి నన్ను ఆహ్వానించినందుకు మేడం భువనేశ్వరి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మేడం భువనేశ్వరి గారికి ఒకటే చెప్పాను, మీరు ఇన్విటేషన్ కార్డు పంపిస్తేనే వచ్చేవాడిని, మీరు ఫోన్ చేయక్కర్లేదు మేడం అని కూడా చెప్పాను. ఆవిడ మీద నాకు అంత అపారమైన గౌరవం. కష్టాల్లో ఒడిదుడుకుల్లో చెక్కు చెదరకుండా చాలా బలమైన
సీమ పుట్టిందే, చిట్టి సీమ పుట్టిందే, ఇది పొంగిపోయేలాగా దిట్టంగా పుట్టిందే.
నిన్ను చూసి చూడంగానే కుడి కన్ను కొట్టిందే.
నువ్వు ఆటు కాటు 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 సీమ పటాసే,
నా స్వీట్ స్వీట్ లిప్పు నీకు చూసి కల్లాసే.
నీ సోకు టాపు క్లాసే, నిన్ను వదులుకుంటే లాసే.
మన క్లాసు మాసు కాంబినేషన్ అబ్బో అదుర్సే.
సీమ పుట్టింది
సుందరి సుగుణ సుందరి
రాకుమారి ఏ బాబా.